నమస్కారం. మనము కథలు చెప్పుకుని చాలా రోజులైంది. ఇవాళ మనం అందరూ ఎదుర్కొంటున్న పరిస్థితిలో కొన్ని నిమిషాల పాటు కళ్ళు మూసుకుని ఈ కథ విని, ఈ కథలో ప్రతి సన్నివేశాన్ని చిత్రీకరించుకుని కాసేపు మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని మర్చిపోతారనే ఉద్దేశంతో మీకు ఈ కథ చెప్దామని సంకల్పించాడు మీ మిత్రుడు సుబ్బారావు. ఈ కథానిక ఎంత ఆధునికమో దాని చరిత్ర అంత పురాతనమైనది. ఇది పంతొమ్మిది వందల డెబ్భై మూడులో వాకాటి పాండురంగారావు గారు, పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు సంకలనం చేసిన కథాభారతి అని తెలుగు కథానికల పుస్తకంలోంచి తీసుకున్నాను. ఈ కథానిక పేరు మమకారం. దీన్ని స్వర్గీయ గోపీచంద్ గారు రచించారు. ఇక కథానికలోకి వెళితే, జోగయ్య మామ కర్రపోటు వేసుకుంటూ వచ్చి కాలువ గట్టు మీద ఉన్న నేరేడు చెట్టు నీడన నుంచున్నాడు. సూర్యుని కిరణాలకు చేయి అడ్డం పెట్టుకుని తన పొలాన్ని ఒక్కసారి చూసుకున్నాడు. తన చేలగట్ల మీద ఉన్న తుమ్మ చెట్లన్నీ అతని గుర్తే. అవి కూడా తనతో పాటు పుట్టి తనతో పాటు పెరుగుతూ వస్తున్నాయి. అందులో తన హయాంలో అవసరంగా నాగలి దుంపలు కావలసి వచ్చి రెండు తుమ్మ చెట్లను మాత్రం నరికించాడు. అవి ఉండే స్థలం ఇప్పటికీ అతనికి బోసిగా కనిపిస్తూనే ఉంటుంది. ఆ స్థలాన్ని చూసినప్పుడల్లా చేతికి ఎదిగొచ్చిన ఇద్దరు కొడుకులు తన్ను విడిచి వెళ్ళినట్టు బాధపడుతూ ఉంటాడు. జోగయ్య మామ నిట్టూర్పు విడుస్తూ తలకు చుట్టుకున్న గుడ్డపరిచి నేరేడు చెట్టు కింద కూర్చున్నాడు. అతనికి ముగ్గురు కొడుకులు. పెద్దతను నరసయ్య పొలం పని చేసుకుంటున్నాడు. రెండో అతను దారయ్య బట్టల దుకాణం పెట్టి సొంతంగా నాలుగు రాళ్లు సంపాదించుకుంటున్నాడు. ఆఖరి కొడుకు వెంకట సుబ్బయ్య ఇంగ్లీష్ చదువు చదువుకున్నాడు. వీళ్ళు కాక అతనికి ఇద్దరు కూతుర్లు. అతని పిల్లలందరికీ అతనంటే ఇష్టమే. అతనికి వాళ్ళంటే ప్రేమే. కానీ అవసరమైతే వాళ్ళను చూడకుండా ఉండగలడు. కానీ తన పొలాన్ని మాత్రం చూసుకోకుండా ఒక్క మాట కూడా ఉండలేడు. పిల్లలందరూ పొలం మీద పాటుపడాలని ఉంటుంది అతనికి. పొలాన్ని వృద్ధి చేయడానికే వాళ్ళు పుట్టింది. అందుకనే బట్టల దుకాణం పెట్టిన కొడుకు మీద మనసులో కొంచెం కోపం. వాడు మంచివాడే, వాడు పెళ్ళాం మాట విని చెడిపోయాడు అని చెబుతూ ఉంటాడు. జోగయ్య మామకిప్పుడు వంద ఎకరాలు ఉంది. ఆస్తిలో ఎక్కువ భాగం తన రెక్కల మీద సంపాదించిందే. అందుకని మిగిలిన బాంధవ్యాలన్నీ ఆస్తి ముందు స్వల్పంగా కనిపిస్తాయి అతనికి. పొలాన్ని ప్రాణప్రదంగా కాపాడతాడు. పొలం బాగా ఉండటానికి ఏమైనా చేస్తాడు. అనేకసార్లు తన ప్రాణాలను లెక్క చేయకుండా అవతల వాళ్ళు వేయించిన అడ్డుకట్టలను తీయించి తన చేనుకి నీళ్లు పెట్టుకున్నాడు జోగయ్య. ఎవళ్ళొస్తారో రండి అని దుడ్డుకర్ర పట్టుకుని చేను గట్టు మీద నుంచుంటే ఊరు ఊరంతా హడలెత్తిపోయేది. బాగా నెర్రగొట్టిన తన చేను నీటిని గుటగుటా తాగుతూ ఉంటే పసివానికి స్తన్యాన్నిస్తూ పరవసత్వంతో కూర్చునే తల్లిలా నించునేవాడు. కొడుకులు పెరిగొచ్చిన తర్వాత మేముండగా నీకెందుకీ తాపత్రయం, కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపుకోక అంటున్నారు. వాళ్ళకేం తెలుసు పసిగాయలు. ఈ తాపత్రయం వల్ల నేనెంత సుఖపడుతున్నది వాళ్ళకదేం అనుభవం కాదు.
నెల రోజుల క్రితం జోగయ్య మామ భార్యకు జబ్బు చేసి ప్రాణం మీదకొచ్చింది. అప్పటికీ పది రోజులు ఆమె ముక్కుతూ మూలుగుతూ ఉందే గాని జోగయ్య మామ ఆట్టే పట్టించుకోలేదు. ఆ విషయం ఇంట్లో వాళ్ళు ఎవళ్ళు కదిలించినా రోగాలు మనుషులకు రాక మానులకు వస్తాయా అంటూ వెళ్ళేవాడు. దమ్ము చేసే రోజులవి అతనికి తీరేది కాదు. ఏదైనా జబ్బు అంత తొందరగా ముంచుకొస్తుంది అనుకోలేదు అతను. నువ్వు ఇంట్లో ఉండు, అమ్మని కనిపెట్టుకుని, నేను చేను తడిపించొస్తాను అని పెద్ద కొడుకుని అన్నాడే గాని జోగయ్య మామ ఇంటి దగ్గర ఉండలేకపోయాడు. అసలే నీటికి ఎద్దడిగా ఉంది, ఎవరడ్డం వేస్తారో. తన పెద్ద కొడుకు బుద్ధిమంతుడే గాని ఉట్టి అర్భకుడు. ఆవలి వాళ్ళు నోరు చేసుకుంటే వెనక్కి తగ్గుతాడు. తీరా పొలం తడవకపోతే తర్వాత ఏమనుకుని ఏం లాభం? అందుకని ఊళ్ళో వైద్యుడి చేత భార్యకు నాలుగు మాత్రలు ఇప్పించి కాసి నీళ్లు తాగించి కళ్ళు మూసుకుని పడుకో, కునుకు పడుతుంది అని చెప్పి పొలం బయలుదేరాడు. ఊరి చివర చింత చెట్టు దగ్గరికి వచ్చేసరికి కొడుకు పంపిన మనిషి ఎదురుగుండా వచ్చాడు. అవతల వాళ్ళు కర్రలు బల్లాలు పుచ్చుకుని సిద్ధంగా ఉన్నారు. నరసయ్యకి కాలు చెయ్యి ఆడటం లేదు అని చెప్పాడు. జోగయ్య మామ గబగబా పొలం కేసి నడిచాడు. కాలువకు వేసిన అడ్డు తెంచి నీళ్లను తన చేలోకి మలిచాడు. అవతలి వాళ్ళు కర్రలు బల్లాలు పట్టుకుని చూస్తూ నిల్చుండిపోయారే గాని ఏమీ అనలేకపోయారు. తన చేలోకి నడుస్తున్న నీటి గలగల వింటూ సర్వం మరిచి నుంచున్నాడు చేనుగట్టు మీద జోగయ్య మామ. అమ్మకెట్లా ఉంది అడిగాడు నర్సయ్య. ఉంది అన్నాడు జోగయ్య మామ. తగ్గిందా అడిగాడు నర్సయ్య. తగ్గకేం చేస్తుంది అన్నాడు జోగయ్య మామ. ఇక మనం వెళ్దాం అన్నాడు నరసయ్య. ఈ మాటకు జోగయ్య మామ అదిరిపడ్డాడు. చేనంతా తడవకముందే విడిచి వెళ్ళడమే అన్నాడు. ఇంట్లో ఎవరూ లేరు, మంచికైనా చెడుకైనా అన్నాడు నరసయ్య ఆదుర్దాగా. నువ్వెళ్ళు, నేను ఇక్కడే ఉంటా అన్నాడు జోగయ్య. నరసయ్యకు తెలుసు తన తండ్రి పని మధ్యలో విడిచిరాడని. ఇష్టం లేకపోయినా ఏమీ అనలేక తన తండ్రిని చేనుగట్టు మీద విడిచిపెట్టి ఇంటికి వెళ్ళాడు నరసయ్య. కాకులు కూస్తుంటే కబురొచ్చింది జోగయ్య మామ తక్షణం రమ్మని. అతనికి తెలుసు తనకు తన భార్యకు రుణానుబంధం తీరిపోతుందని. కానీ చేను ఇంకా ఒక కొస తడవాల్సి ఉంది. చూస్తూ చూస్తూ పని మధ్యలో వెళ్ళలేకపోయాడు. నీరు నెమ్మదిగా పారుతూ నెర్రల్ని బొరియల్ని నింపుతూ ఆ కొసని తడిపింది. అప్పుడు జోగయ్య మామ గబగబా ఇంటికి బయలుదేరాడు భార్యను చూద్దామని. అతను వెళ్ళేటప్పటికీ ఆమె అవసాన దశలో ఉంది. ఆ అవస్థలో కూడా ఆమె ఇంటి సంగతులు మాట్లాడుతూ ఉంది. మూడోవాడికి మూడేయమంటే నా మాట విన్నారు కాదు అని భర్త నిష్ఠూరలాడింది. రెండో కోడలు తన మాట వినటం లేదని అక్కసు వెళ్ళబోసుకుంది. ఎలకలు పురుగుల్ని కొట్టిపోస్తున్నాయి, కాస్త మట్టి రాయించమంటే రాయించకపోతిరి అన్నది. బట్టలకి బాగా గంజి పెట్టడంలే అని చాకలి దాని మీద కేకలేసింది. తానే మజ్జిగ చేయాలని కవ్వం కోసం లేవబోయింది. పెద్ద కోడలికి వెన్న తీయడమే చేతకాదు, సగానికి సగం మజ్జిగలోనే విడిచిపెడుతుంది అని చెప్పింది. తను గుటుక్కుమన్న తర్వాత ఈ కాపురం ఏమవుతుందో అని వేదన పడింది. ఆ మాటలన్నీ ఇప్పుడెందుకు, ఒక్క క్షణం నిశ్చలంగా ఉండు అన్నాడు జోగయ్య మామ.
కానీ ఆమె నోటికి మూతపడలేదు. ఆఖరి నిమిషం వరకు మాట్లాడుతూనే ఉంది. అందరికీ ఏదో ఒకటి చెప్తూనే ఉంది, పనులు పురమాయిస్తూనే ఉంది. చివరికి అబ్బో అబ్బో అంటూ బాధపడుతూ జోగయ్య మామ చేయి గట్టిగా పట్టుకుంది. అతని చేయి పట్టుకునే ఈ లోకాన్ని విడిచింది. సరిగ్గా ఇప్పటికీ నెల ఆమె ఈ లోకాన్ని విడిచి. భార్య జబ్బు లెక్క చేయకుండా, ప్రాణాలను లెక్క చేయకుండా అంత కష్టపడి నీరు పెట్టిన చేను మూస తిరిగింది. కూలివాళ్లు కలుపులు తీస్తున్నారు, హుషారుగా పాటలు పాడుతున్నారు ఆడవాళ్లు మగవాళ్ళు కలిసి. జోగయ్య మామ అట్లాగే నేరేడు చెట్టును ఆనుకుని కూర్చున్నాడు. అతని మనస్సు ఇదివరకంత స్థిరంగా ఉండటం లేదు. తన భార్య చనిపోయేటప్పుడు పడిన తాపత్రయం అతను మర్చిపోలేకపోతున్నాడు. ఆమెకి తెలుసు తను పోతానని, కానీ ఒక్క నిద్రపోయి లేచేదాని వల్లే మాట్లాడింది. పోయేదానికి తనకెందుకు ఇవన్నీ? ఒకళ్ళకు మాత్రం ఎందుకు? అంతా పోయేవాళ్లే. అయితే ఇక కావలసిందెవరికి? పొలంలో నుంచి పాట వినిపించింది. ఒక్కసారి కన్ను తెరిచి తన పొలం అంతా పారచూశాడు జోగయ్య మామ. ఆ మధ్య తన మనవడు తనతో పొలం వచ్చాడు. తాతయ్య, మన పొలం ఏది అని అడిగాడు. నీకు కనపడుతుందంతా మందేరా అన్నాడు. వంద ఎకరాల ఏకకండ్రిక. తన మనవడికి ఆవలి తట్టు కనపడకుండా సముద్రంలో ఉన్న పొలం చూపిస్తూ అంతా మందేరా అన్నప్పుడు అతని మనస్సు ఆనందంతో నిండిపోయింది. మొట్టమొదట తానీ ఊరు ఎడ్ల బేరానికి వచ్చాడు. తానెవరికైతే ఎడ్లను అమ్మాడో ఆ ఆసామికే ఇల్లరికపు టల్లుడయ్యాడు. తన నడవడిక చూసి, వ్యవహార జ్ఞానం చూసి ఆ ఆసామి మోజుపడి కూతుర్ని తనకిచ్చేసి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆనాటి నుండి ఒళ్ళు దాచుకోకుండా తాను పనిచేశాడు. తను అడుగుపెట్టినప్పుడు తన మామకి ఐదు ఎకరాలుండేది. తన చెమటతో తడిపి పండించి పది సంవత్సరాలు తిరిగి వచ్చేటప్పటికల్లా ఆ ఐదెకరాలకి మరొక ఐదెకరాలు జత చేశాడు. తన మామకి తన మీద గురి ఏర్పడ్డది. ఆయన పోతూ పోతూ, నిన్ను దగ్గరికి తీసుకున్నందుకు నా పరువు నిలిపావు అన్నాడు. తను పడిన కష్టమంతా ఆ ఒక్క మాటతోనే తీరిపోయింది. తన మామ చనిపోయేటప్పటికీ వంద ఎకరాలు చేశాడు. కానీ వృద్ధి చేస్తున్నప్పుడు తనకు కలిగిన ఆనందం ఇప్పుడు కలగటం లేదు. రోజు పొలం రావడం, పొలాన్నంతా ఒక్కసారి చూసుకోవడం, పాలేళ్లను గదమాయించడం ఇంతవరకే మిగిలింది. అంటే ఆ ఆనందం పోయి అలవాటే మిగిలింది. జోగయ్య మామ నేరేడు చెట్టు కానుకుని అట్లాగే కూర్చున్నాడు. పొద్దు నెత్తి మీదకొచ్చింది. నేరేడు చెట్టు ఆకుల్లోంచి ఎండ జోగయ్య మామ మొహం మీద పడ్డది. ఆ వేడికి తన కన్ను నెమ్మదిగా తెరిచి చూశాడు. పొలంలో కూలీలు లేరు. సర్దుకుని గబుక్కుని లేవబోయాడు. కదిలాడు. ఎదురుగా చెట్లకు కట్టిన మూటలు విప్పుకుని కూలీలు బువ్వ తినడం చూశాడు. కొంతమంది అన్నముద్దలు మింగుతున్నారు. కొందరు తలగుడ్డలు విప్పుకుని పడుకున్నారు. లేవండ్రా అని కేకలేశాడు జోగయ్య మామ. ఇంత వయసులో దొరకెంత యావా అని నవ్వుకున్నారంతా. ఇప్పుడేగా దొర కూటికొచ్చింది అన్నాడొకడు కేరింతలు కొడుతూ. ఒక్కొక్కళ్ళు మళ్ళీ చేలోకి దిగారు. జోగయ్య మామ ఒక్కసారి ఊరివైపు చూశాడు. మధ్యాహ్నం పూట ఆ నేరేడు చెట్టు కింద అన్నం తినటం జోగయ్య మామకు అలవాటు. ఇప్పటికీ ఆయన మనవరాలు రోజు అన్నం తెచ్చి పెడుతుంది. దూరంగా అన్నం గిన్నె నెత్తి మీద పెట్టుకుని మనవరాలు రావటం చూశాడు. మబ్బు బాగా వేసింది. వర్షం వస్తుందేమో, తాను తడిస్తే పర్వాలేదు, కానీ మనవరాలు తడుస్తుందేమో. వర్షం ఎక్కువైతే పనస చెట్టు కింద ఉన్న గుడిసెలోకి వెళ్ళాలి. ఎప్పటి గుడిస! మొట్టమొదట తాను చేను కొన్నప్పుడు వేసిన గుడిస ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ అలాగే నిలబడి ఉంది. తాత అన్నం తెచ్చా అని మనవరాలు గిన్నె కింద పెట్టి గిన్నె కట్టిన గుడ్డ విప్పింది. ఒక పక్క గోంగూర పచ్చడి నల్లగా నిగనిగలాడుతుంది. ఒక పక్క ఆవకాయ పచ్చడి ఎర్రగా నెత్తురు ముద్దలా ఉంది. ఆ రెంటి మధ్య తెల్లటి అన్నం. నువ్వు తింటూ ఉండు తాతయ్య, నేను చేలోకి వెళ్ళొస్తా అంటూ రివ్వున పరిగెత్తింది మనవరాలు. జోగయ్య మామ నెమ్మదిగా లేచాడు. బట్టలు దులుపుకుని తలకు చుట్టుకుని కర్రపోటులేసుకుంటూ గట్టు దిగాడు. కాలువలో నీళ్లు దోసెల్లో తీసుకుని నోట్లో పోసుకుని పుక్కిలి ఊశాడు. నెమ్మదిగా మళ్ళీ నేరేడు చెట్టు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. కర్ర పక్కన పెట్టుకుని అన్నం గిన్నె ముందుకు లాక్కున్నాడు. ఆవకాయ పచ్చడి వేలితో తీసుకుని నాలిక్కి రాసుకున్నాడు. ఒక్క లొట్ట వేశాడు. ధ్వని కలగలేదు. అలవాటు ప్రకారం ఆవకాయ పచ్చడి నాలిక్కి రాసుకుని అలవాటు ప్రకారం లొట్ట వేశాననుకున్నాడు. బాగుందనుకుని. చేలో కూలివాళ్లు కలుపు తీస్తున్నారు. జోగయ్య మామ మనవరాలు కాసేపు గట్టు మీద నుంచుని చూసింది. కూలివాళ్లు చిన్న దొరసానొచ్చింది అని పర్యాసకాలాడారు. పరికిని కాళ్లకు తగలకుండా చేత్తో పట్టుకుని చేనుగట్టు మీదుగా తాత దగ్గరకు పరిగెత్తడం మొదలుపెట్టింది. దారిలో తండ్రి కనిపించాడు. జరీ పరికిణి వేసుకొచ్చామమ్మా చేలోకి, బురద కదూ అని అడిగాడు. తాత వేసుకురమ్మన్నాడు నాన్న, ఈ పరికిణి కట్టుకుని వస్తే చూడాలనుందన్నాడు. చూశాడా? మర్చిపోయాడు. తాత అన్నం తిన్నాడా అమ్మా? పెట్టొచ్చాను. ఎక్కడున్నాడు? అదే ఆ నేరేడు చెట్టు కిందే. ఇద్దరూ నేరేడు చెట్టు దగ్గరికి బయలుదేరారు. ఆకాశం మబ్బేసింది. వర్షం వస్తుందేమో అనుకున్నాడు నర్సయ్య. అరవై ఏళ్లు నిండిన తండ్రి పొలం రావటం నర్సయ్యకు ఇష్టం లేదు. పొలానికి అన్నం తెప్పించుకోవటం అసలు ఇష్టం లేదు. అతను ఊళ్ళో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్. కొంచెం పరువుగా బ్రతకాలంటాడు. కానీ ఏం లాభం, తండ్రి తన మాట వినడు. నేను గట్టు మీద అన్నం తింటే పరువు పోతుందా అంటాడు. ఎక్కడో ఉరిమింది, మెరుపు కూడాను, చిటపట చినుకులు. చిట్టి నాలుక చాచి చినుకుల రుచి చూస్తోంది నడుస్తూ. గబగబా నరసయ్య నేరేడు చెట్టు దగ్గరికి నడిచాడు. చెట్టుకు ఆనుకుని కూర్చునున్నాడు తండ్రి. చేతికర్ర తలపాగా ఓ పక్కన పడున్నాయి. కళ్ళు మూసుకుని ఏమిటో ఆలోచిస్తున్నాడు. అవసరం ఉన్నా లేకపోయినా ఆలోచించడం తప్పదు. గుప్పిడి ముక్కు కానించుకుని ఏదో వాసన చూస్తున్నాడు. గుప్పెట్లో ఏముంది? పువ్వా? కాదు. పొగాక? కాదు. మన్ను, వట్టి మన్ను. నేరేడు చెట్టు కింద రేగడి మన్ను. అయ్యా అయ్యా అని పిలిచాడు కొడుకు. మళ్ళా పిలిచాడు. అబ్బాయ్ నీరసంగా తండ్రి మాట. గుప్పిటి సడలి చేయి కిందకి వాలిపోయింది. మన్ను ధారగా పడిపోయింది. మట్టి మట్టిలో కలిసిపోయింది. అయ్యా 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 మరి పలకలేదు. ఇది ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చిందా మరి?